చిందింది రక్తం చుండూరులోన ఆగస్టు 6 91న. చిందింది రక్తం చుండూరులోన ఆగస్టు 6 91న. రగిలింది మంట గుండెల్లోన. ఓ అది దళిత స్వతంత్ర పోరులాగా, దళిత స్వతంత్ర పోరులాగా చిందింది రక్తం చుండూరులోన ఆగస్టు 6 91న. చిందింది రక్తం చుండూరులోన ఆగస్టు 6 91న. అది 1991 ఆగస్టు 6వ తేదీ. సరిగ్గా ఉదయం ఎవరి పనులకు వాళ్ళు వెళ్ళిపోతున్నటువంటి దళిత బిడ్డలు, దళిత అన్నలు, దళిత అక్కలు అందరూ కలిసి తమ పనుల్లో వెళ్ళటానికి సిద్ధమవుతున్నటువంటి తరుణంలో వందలాది మంది పోలీసులు వచ్చి ఆ పల్లెపై పడ్డారు. పల్లెపై పడ్డారు పోలీసు మూకలు, వాళ్ళ లీడరేమో సిఐ సాయిబాబా. పల్లెపై పడ్డారు పోలీసు మూకలు, వాళ్ళ లీడరేమో సిఐ సాయిబాబా. ఎస్ఐ మాదారు అందరూ కలిసి 60 మంది ఉన్నారమ్మా. లాఠీలతో బాదారా, వాళ్ళను ఈడ్చే తన్నారా, దొరికిన వాళ్ళను దొరికినట్లుగా బాధే చంపారా. వాళ్ళను బాధే చంపారా, అన్నల బాధే చంపారా. చిందింది రక్తం చుండూరులోన ఆగస్టు 6 91న. చిందింది రక్తం చుండూరులోన ఆగస్టు 6 91న. అది జరిగింది ఆ రోజు. జరిగిన ఒక గంట దాకా బయటి ప్రపంచానికి చుండూరులో ఏం జరుగుతుందో తెలియదు. అలాంటి స్థితిలో ఎక్కడ ఉన్నటువంటి అనేక ప్రజా ఉద్యమాల, సామాజిక ఉద్యమాల కార్యకర్తలు, నాయకులందరూ ఖిన్నులయ్యారు. ఆ వార్త తెలిసిన వెంటనే ఆ తరుణంలో ఎక్కడి వారక్కడ ఈ దళిత బిడ్డల మీద అగ్రకులాలకు సంబంధించినటువంటి రెడ్లు, తెలగలు కలిసి ఉమ్మడిగా చేసినటువంటి ఆ దాడి మీద పెద్ద ఎత్తున నిరసనోద్యమం ప్రారంభమైంది. ఆ నిరసనోద్యమం ప్రారంభమవుతున్నటువంటి క్రమంలో మిత్రుడు ప్రభుదాస్, ఆయన గుంటూరు పట్టణంలో ఒక అడ్వకేట్, వెంటనే స్పందించి ఈ పాట రాశాడు. అదే చిందింది రక్తము చుండూరులోన ఆగస్టు 6 91న. ఓ ఓ వందల మంది రెడ్డలు కలిసి పల్లెపై పడ్డారు, కత్తును తీసుకొని పల్లెపై పడ్డారు. దొరికిన వాళ్ళని పొడిచారమ్మా, కత్తి కొగనిగా కండగా చేసి పొడిచి పొడిచి వాళ్ళ చంపారమ్మా. అరే గోనె సంచుల్లో వేశారమ్మా, తుంగభద్రలో కలిపేశారమ్మా. అన్నల తుంగభద్రలో వాళ్ళను కలిపే వేశారా, వాళ్ళను కలిపే వేశారా. చిందింది రక్తం చుండూరులోన ఆగస్టు వారు 91న, చిందింది రక్తం చుండూరులోన ఆగస్టు వారు 91న. ఆ విధంగా మిత్రుడు ప్రభుదాస్ రాసినటువంటి ఒక కవితని పాటగా చేసి ఆ వెంటనే గుంటూరు పట్టణంలోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఈ పాటని పెద్ద ఎత్తున విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్ళటం జరిగింది. ఈ పాట పాడుతున్నంతసేపు వేలాది మంది ప్రజలు తమ కన్నీటి పర్యంతమయ్యారు. ఆ విధంగా చుండూరులో జరిగినటువంటి ఘటన ఒక్కసారి మన కళ్ళ ముందు ప్రత్యక్షమైంది. అది ఈ పాటకు సంబంధించినటువంటి నేపథ్యం. నా పేరు అరుణోదయ రామారావు. ఈ పాటని కంపోజ్ చేసి దానికి బాణీ సమకూర్చి అన్ని ప్రాంతాల్లో విస్తృతంగా ప్రచారం చేశాను. ఆ తర్వాత అన్ని ప్రాంతాల్లో ఉన్నటువంటి అరుణోదయ కళాకారులే కాకుండా ప్రజా కళాకారులందరూ, సామాజిక కళాకారులందరూ, దళిత ఉద్యమ కార్యకర్తలందరూ కూడా ఈ పాటని విస్తృతంగా జనంలోకి తీసుకెళ్లారు. ఇది ప్రభుదాస్ రాసినటువంటి పాట.
ప్రభుదాస్ ఉన్నారు, ప్రభుదాస్ ఉన్నారు ఎక్కడన్నా?
ఉన్నారు, లేరు లేరు లేరు, గుంటూరు పట్టణం అయింది.
అట్లా అన్న, ఇప్పుడు ఆ చుండూరు సంఘటన జరిగే అప్పుడు ఎన్ని పాటలు ఇట్లా వచ్చింది నా ఒక స్పిరిట్గా?
దాదాపుగా కొన్ని వందల పాటలు వచ్చాయి. ఉదాహరణకి కారం చేయడం జరిగినప్పుడు మన మిత్రుడు గద్దర్ దళిత పులులమ్మ దళిత పులులమ్మ అనేటువంటి పాటను రాస్తే, అలాగే గోరటి వెంకన్న ఒక ప్రజాకవి, ఎన్ని నాళ్ళు ఈ గోళాలు ఎంత మంది మీ చంపుతారు, అరే ఎన్ని నాళ్ళు ఈ గోళాలు ఎంత మంది మీ చంపుతారు, అరే దళితనా అనేటువంటి పాట. ఇట్లా రకరకాలుగా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అనేక జిల్లాల్లో రచయితలు, కళాకారులు వందల పాటల్ని జనంలోకి తీసుకెళ్ళటం అనేటువంటి జరిగింది. ఆ విధంగా ఈ ఉద్యమానికి ఒక పెద్ద ఎత్తున సంఘీభావ ఉద్యమాన్ని నిర్మించడం అనేటువంటి జరిగింది. అట్లా ఈ పాటలు కానివ్వండి, నాటకాలు కానివ్వండి, అది అరుణోదయ కానివ్వండి, జననాట్య మండలి కానివ్వండి, ప్రజా కళామండలి కానివ్వండి, అనేక సంస్థలు ఈ విధంగా ఆ చుండూరు ఉద్యమానికి ఆనాడు ఎట్లయితే సంఘీభావంగా తమ పాటల ద్వారా కళారూపాల ద్వారా ఉద్యమించారో ఈనాడు కూడా ఈ హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పుకు వ్యతిరేకంగా అదే పద్ధతులలో సంఘీభావంగా ఉద్యమిస్తున్నారు. రేపు 6వ తేదీ పాదయాత్ర కోసం అందరూ సమాయత్తమవుతున్నారు.
అన్న ఇప్పుడు 20 years అయింది నా, 20 years పైన 23 years అయింది టోటల్గా.
23 years అయిందండి. అవునండి,
ఇప్పుడు ఈ జనరేషన్, ఇప్పుడు మీ జనరేషన్, ఇప్పుడు ఉండే జనరేషన్ వాళ్ళు ఒక కొత్త పాటలు ఇప్పుడు ఇట్లా వచ్చేందుకు నాకు తెలియట్లేదు, అది ఎట్లా కొద్దిగా చెప్తారా ఎట్లా?
అవునండి, అవును. అంటే ఈ మధ్యకాలంలో మీరు అన్నట్టుగా ఈ తరానికి పరిస్థితులు మారుతున్నటువంటి దాంట్లో భాగంగా అవాళ జరిగినటువంటి అంటే ఆ రోజు జరిగినటువంటి విషయాలన్నీ కూడా ఇవాళ తరానికి వాస్తవంగా కొంతమందికి తెలియదు ఏమి జరిగింది అనేటువంటిది. ఆ జరిగినటువంటి విషయాల్ని ఈ ఆనాడున్నటువంటి పాటల ద్వారా కాకుండా ఈనాడున్నటువంటి అనేక మంది కొత్త యువకులను, కొత్త కళాకారులను, కొత్త రచయితల్ని ఆ విధంగా పరిచయం చేస్తూ జనానికి తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ఆ పనిలో భాగంగానే ఇవాళ కూడా మొన్న పోయిన జూలై 4వ తేదీన పెద్ద ఎత్తున ఇదే సుందర విజ్ఞాన కేంద్రంలో అన్ని కళా సంస్థలు కలిసి ఈ చుండూరులో జరిగినటువంటి మారణహోమం పైన ఇదే ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పుకు వ్యతిరేకంగా ప్రజానాట్య మండలి దగ్గర నుంచి, అరుణోదయ కళాకారుల దగ్గర నుంచి అనేక మంది దాదాపుగా ఒక 4-5 గంటల సేపు పెద్ద ఎత్తున నిరవధికంగా పెద్ద ఎత్తున సాంస్కృతిక కార్యక్రమాలు ఇచ్చారు. అట్లా ఈ ఆనాటి తరానికి ఈనాటి తరానికి మధ్యలో వచ్చినటువంటి గ్యాప్ని పూడ్చడానికి ఇవాటి తరం కూడా పెద్ద ఎత్తున ఉద్యమిస్తున్నది. ఆ వాటి తరానికి సంబంధించినటువంటి అనుభవాల్ని క్రోడీకరించుకొని తీసుకొని వాళ్ళ అనుభవాల్ని తీసుకొని ఆ విధంగా ముందుకు పోతున్నటువంటి పరిస్థితి మనం చూస్తాం.
అన్న లక్ష్మీపేటలో చాలా ఘోరంగా చంపారు, దానికి ఒక పాట, ఒక కవి ఇట్లా చుండూరులో ఏం జరిగిందో, కారంచేడులో ఏం జరిగిందో అట్లంతా పాటలు, కవి, నాటకాలు ఇదేమి రావట్లే లక్ష్మీపేటలో.
అవును, అవును. అంటే లక్ష్మీపేటలో కూడా పెద్ద ఎత్తున మన కారంచేడు, చుండూరు తరపున ఏ పద్ధతిలో ఏదాగైతే ఉద్యమాలు నడిచాయో లక్ష్మీపేటలో జరిగినటువంటి దారుణానికి వ్యతిరేకంగా కూడా పెద్ద ఎత్తున దాదాపు ఒక సంవత్సర కాలం పాటు, ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, ధర్నాలు కానివ్వండి, కలెక్టరేట్ల ముందు ధర్నాలు కానివ్వండి, పాదయాత్రలు కానివ్వండి, ఇదే మన పెద్ద ఆయన బొజ్జా తారకం గారి నాయకత్వంలో అక్కడ కూడా ఒక ఐక్య కార్యాచరణ కమిటీ ఏర్పడి అన్ని ప్రజా సంఘాలు పెద్ద ఎత్తున అక్కడ ఏర్పాటు చేయటం అనేటువంటిది జరిగింది. ఆ సందర్భంగా కూడా అనేకమైనటువంటి పాటలు వచ్చాయి. లక్ష్మీపేట లక్ష్మీపేట ఏమాయనంబా నీకు ఏమాయనంబా, మాలమాదిగ బిడ్డలే నీ కన్న బిడ్డలానే నీ కళ్ళెదుటే అత్యాచారము చేశారే, ఎట్లున్నావే లక్ష్మీపేట. ఈ పాటని అక్కడ ఉన్నటువంటి స్థానిక కళాకారులు రాయిగా ఈ పాట కూడా పెద్ద ఎత్తున అనేకమైనటువంటి పాటలు, అది ప్రజాకళామండలి కానివ్వండి, అరుణోదయ కానివ్వండి, పెద్ద ఎత్తున అటు లక్ష్మీపేట దగ్గర నుంచి వైజాగ్ దాకా పాదయాత్ర అనేటువంటిది కూడా తీయటం అనేటువంటిది జరిగింది. అట్లా దానికి సంబంధించినటువంటి ఆ విషయం ఉండగానే ఈ హైకోర్టు తీర్పు రావటం వల్ల tsunduru high court తీర్పులకు వ్యతిరేకంగా ఇవాళ కళాకారులు, రచయితలు అనేటువంటి వాళ్ళు ఉద్యమిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తాం.
నా ఈ పాటని సీడీగా చేస్తారా?
తప్పకుండా అన్న, దీన్ని ఇంకా పెద్ద ఎత్తున గతంలో కూడా ఇట్లాంటివి సీడీలు చేసినటువంటి ఉన్నాయి. అలాగే ఈ చుండూరుకు సంబంధించినటువంటి మొత్తం దళితులకు సంబంధించినటువంటి పాటల్ని కనీసం ఒక 4 5 సెలెక్ట్ చేసుకొని పెద్ద ఎత్తున కొంత నీట్గా ఈ క్యాసెట్ చేసేటువంటి ఆలోచన అరుణోదయ చేస్తున్నది. త్వరలోనే ఆ కార్యక్రమానికి కూడా మేము పూనుకుంటామని తెలియజేస్తున్నాం.
Thanks.
అంతే కదన్నా?